ఈ రాజధర్ముడు ఏమన్నాడు? నాయన, ధనాలన్నింటిలోకి ఉత్తమ ధనం మిత్రధనం. మిత్రుడనేవాడు ఒకడు మనకుంటే వాడికంటే గొప్ప ధనం లేదు. అనగా కష్టకాలంలో ఆదరించి మనిషిని పైకి తీసుకొచ్చేవాడు మిత్రుడే. అన్నిటిలోకి గొప్ప శక్తి మానవుడికి ఏమిటంటే మిత్రశక్తి అన్నారు. కష్టం వచ్చినప్పుడు నేనున్నాను అని వెనక ఉండి భుజం తట్టేవాడు, ప్రాణాపాయ స్థితిలో తన ప్రాణం అడ్డువేసి కాపాడేవాడు వాడు మిత్రుడంటే. మిత్రుడంటే అందరూ మిత్రుడని అంటున్నారు కానీ ఇక ఈ మధ్యకాలంలో ఎవడు పడితే వాడు ఫ్రెండ్షిప్ అండం, పైగా మాయిదారి షిప్పు, టైటానిక్ షిప్ మునిగిపోయినట్టు ఈ షిప్పులు మునిగిపోతున్నాయి. ఈ ఫ్రెండ్షిప్పులు నమ్మడానికి లేదు. నీకు నిజమైన మిత్రుడు ఎవడు అంటే అఘము వలన మరల్చు. మనం ఏదన్నా తప్పు చేస్తే నాయనా ఇది పాపం, దీనివల్ల నీకు ప్రమాదం అని తప్పు చేయకుండా ఏకాంతంగా చెప్పేవాళ్ళు. అందరూ పబ్లిక్లో చెప్పకూడదు ఎప్పుడు కూడా. ఎప్పుడు మిత్రుడు రే నువ్వు తప్పు చేసావురా అని మైకు దగ్గరకు వచ్చి అనౌన్స్ చేయకూడదు. రహస్యంగా ఓ పక్కకి తీసుకెళ్ళి నాయనా నువ్వు చేస్తున్నది దోషం, మహాపాపం, దీనివల్ల నువ్వు దెబ్బతింటావు అని తప్పు చేయకుండా, పాపం చేయకుండా, వ్యసనం పాలు కాకుండా రక్షిస్తే వాడు మిత్రుడంటే. అందువల్ల మొట్టమొదటి ఏమిటనమాట అఘము వలన మరల్చు. హితార్థ కలితు చేయు, వాడికి ఏది మంచో అది చెబుతాడు. మిత్రుడంటే ఎలా ఉండాలన్నమాట? రే నువ్వు ఈ పని చేస్తే నీకు లాభము, దీనివల్ల నీకు ఎట్టి పరిస్థితుల్లో నష్టం ఉండదు అని ఏది మంచో అది చెప్పి ఆ మంచి మార్గంలో వెళ్ళేలా చేయాలి. గోప్యము దాచు. కొన్ని కొన్ని మిత్రుడి బలహీనతలు ఉంటాయి. మిత్రులకు కూడా వ్యసనాలు ఉండొచ్చు కదా, ఎవరికీ చెప్పుకోలేని ఉంటాయి. అటువంటి రహస్యములు మాట వరస కూడా బయట పెట్టకూడదు. వీడు నా ఫ్రెండ్ అండి, కానీ వీడికి అన్ని దరిద్రపు అలవాట్లే అని పబ్లిక్లో చెప్పకూడదు సుమా. మిత్రుడంటే ఏమిటి? రహస్యం దాచాలి. పొరపాటు వాడికో తాగుడో ఇంకోటో చెత్తో చెదారం అలవాటు ఉంటే అందరి దగ్గరికి వెళ్ళి వీడు మా మిత్రుడండి, రాత్రి అయితే బుడ్డి పుచ్చుకుంటాడండి అని ఆ పడంగా అరవకూడదు, కోడైపోయకూడదు. ఆ మిత్రుడి యొక్క రహస్యములు దాచాలి. పోషించు గుణము మంచి ఉంటే మాత్రం ఈయన ఎంత గొప్పవాడండి, వీడు మహాత్ముడండి, వీడు పండితుడండి, లేకపోతే వీడు ఎప్పుడో నాకు ఓ 25 ఏళ్ల క్రితం పావలా ఇచ్చాడండి, ఇలా చెప్పుకోవాలి. వాళ్ళు ఏ మంచి ఉందో ఆ మంచిని మాత్రం హైలైట్ చేయాలన్నమాట. ఎవరిలోనైనా గొప్పతనం ఉంటే దాన్ని బాగా చెప్పాలి. ఇంకా విడువడాపను లేవడి వేళనిచ్చు. కష్టం వచ్చినప్పుడు అసలు విడిచిపెట్టకూడదు. ఈ లోకంలో ప్రతి ప్రాణికి ఎంత గొప్పవాడికైనా ఏదో సమయంలో కష్టం వస్తుందండోయ్. ఆ కష్టం వచ్చినప్పుడు వెంటపడేవాడు మిత్రుడంటే. దాని మాట వరుసకు కూడా మొహం చాటేడు, ప్రాణం పోయినా పర్వాలా, అటువంటి వాళ్ళని మిత్రులు అంటారు. లేవడి వేళ నిచ్చు. ఎప్పుడన్నా కష్టం వస్తే డబ్బులు లేకపోతే ఏమంటే మీకు ఏమైనా అప్పు కావాలా, అప్పెందుకులే ఫ్రీగా పుచ్చుకోండి అనాలి. మిత్రుడి లక్షణం బుల్ల మెలగుచుండు. మిత్రుడంటే ఇలా ఉంటాడు. అటువంటి మిత్రుడు గొప్ప డబ్బు కదండి మరి. ఇన్ని మంచి లక్షణాలు ఉన్నవాడు మిత్రుడు దొరకడం అంటే ఎంత అదృష్టం.